ભાઈ શેખ કૃષ્ણરાય ભાઈ ગાડી દીમ મતરાક મચું એક બરી વિનપાવી હા દી ભાઈ અંટી ये उधर है आओ बेकार हां वाटर दे अब ये चंपा हरि भाई जिनकी उधर अर्जुन आया फोन दे इधर वाटर दे के भाई अंदर पता है हां नाम मैं मान लेता हूं मैसेज कॉल करा نَمَ مَں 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 م हा <laughs>

మేడం గారు శ్రీమతి బుట్ట రేణుకా గారి రాబోయే మూడవ పుట్టినరోజు సందర్భంగా ఎనిమిన్నో నాలుగు ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అందరికీ నమస్కారం ఈరోజు శ్రీమతి వైయస్ బుట్ట రేణుకా గారి పుట్టినరోజు సందర్భంగా ఎనిమిన్నో నాలుగు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఇందులో భాగంగా అభిమానులు కార్యకర్తలు ప్రాటిషియన్లు అందరూ వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది అందుకను ఈ ఇలాంటి సేవలు ఎన్నెన్నో చేయాలని గుట్ట గారిని కోరుతూ అండ్ అలాగే మేడం గారు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి మా తరపున ధన్యవాదాలు చరిత్ర గుట్టేషన్ మేనేజర్ ఈరోజు శుభదినం ఎందుకంటే మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి గుట్ట మేడం గారు పుట్టినరోజు సందర్భంగా అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుటరణిక మేడం గారి జన్మదినం సందర్భంగా ఎన్నూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో కుట్టరెనిక మేడం గారి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది అందులో భాగంగా భారీ కేక్ను కట్ చేసి అభిమానులు కార్యకర్తలు చైర్మన్లు వైస్ చైర్మన్లు జెపిటీసీలు ఎంపీటీసీలు కౌన్సిలర్లు అందరూ భారీ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది అలాగే బర్త్డే సందర్భంగా మేడం బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం రక్తదన శిబిరం కూడా దాదాపుగా ఇప్పటికే ముప్పై దాకా ఇవ్వడం జరిగింది ఇవ్వడానికి కూడా వస్తున్నారు కాబట్టి మేడం ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మా అందరి ఆకాంక్ష కాబట్టి మేడం ఆయు ఆరోగ్యాలన్నీ సంతోషంగా ఉండాలని మేమందరూ కోరుకుంటున్నాం ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మేమందరూ ఆకాంక్షిస్తున్నాం థ్యాంక్ యూ అహ్మద్ మున్సిపల్ హైస్ చైర్మన్ అందరికీ నమస్కారం ఈరోజు గారి శ్రీమతి గుట్టారెడ్క గారి జన్మదినము ఆమె మన నియోజకవర్గ ఎమ్మిగులూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఉన్న గుట్టారెడ్క గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ వేడుకలకి ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు అలానే సర్పంచులు కానీ వివిధ ప్రాంతాల నుంచి ఆ నియోజకవర్గ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇన్ఛార్జీలు కానీ అలానే టౌను ఇన్ఛార్జీలు కౌన్సిలర్లు అభిమానులు అందరూ వచ్చి ఘనంగా పాల్గొని ప్రత్యేకంగా ఈ జన్మదిన శుభాకాంక్షని ప్రత్యేకంగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది రక్తదానం చేయడం జరిగింది ఇలాంటి జన్మదినాలు ఇంకా జరుపుకోవాలని ఆశిస్తున్నాను వైఎస్ఆర్సిపి ఆఫీస్ అధ్యునింగ్ ఉంటున్నారు